చేయాలి.
న్యాయం చేయాలి.
నా బిడ్డ న్యాయం చేయాలి.
వెంటనే. పసిబిడ్డకు వెంటనే.
న్యాయం చేయాలి.
పసిబిడ్డకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. నా బిడ్డ నాకు కనిపించాలి.
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. నా పేరు ఉషా. నేను మదనపల్లి అగ్రికల్చర్ చేయడానికి వచ్చాను. మా ఆయన నా వెంటపడి వేధించి నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. లవ్ మ్యారేజ్ చేసుకొని నన్ను కొన్ని రోజులు బాగా చూసుకొని వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత చెప్పుడు మాటలు విని నన్ను టార్చర్ చేశాడు. అప్పటి నుంచి ఆ వేధింపులు తట్టుకోలేక నేను మా ఇంటికి వెళ్ళిపోయాను పిల్లలు పుట్టిన తర్వాత. అప్పుడు అక్కడికి వచ్చి మా ఆయన ప్రభు, మా ఆయన పేరు, అక్కడికి వచ్చి సైకిల్ తీస్తానని చెప్పి పాపని బజార్కి తీసుకొచ్చేసాడు. అప్పటి నుంచి నేను ఫోన్ చేస్తున్నా, లిఫ్ట్ చేయట్లేదు. ఆ అమ్మాయి బతుకుందో చనిపోయిందో కూడా తెలియట్లేదు, నాకు చూపించట్లేదు మా ఆయన. ఆ పాపను నాకు చూపిస్తా పోలీస్ స్టేషన్ పోయినా ఏం న్యాయం చేయలేదు, ఏం చెప్పలేదు.
మీరు చూసి ఎత్తుకోబాండి.
మీరు చూసి ఎత్తుకోబోండి అంటున్నారే గానీ ఆ పాప బతుకుందో లేదో కూడా తెలియట్లేదు. మా పాపను నాకు చూపించాలని కోరుతున్నాను. న్యాయం జరిగేదాకా నేను ఇక్కడే ఉంటాను. జరిగేదాకా ఈ రోడ్డు పైనే కూర్చుంటాను.